భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి మీ ముందుకు వచ్చాను. ఈ భారతదేశంలో సనాతన ధర్మం పేరట జరుగుతున్న వేల కోట్ల రూపాయల బిజినెస్, అందులో ఒకటైనటువంటిది పతాంజలి, మీకు తెలుసు కదా. మరి ఆ పతాంజలిని స్థాపించినటువంటి ఇద్దరున్నారు. అందులో రామ్దేవ్ బాబా అండ్ బాలకృష్ణ అనే వీరిరువురు కలిసి ఈ పతాంజలి సంస్థను ఏర్పాటు చేసి ఇందులోంచి నాణ్యమైన, మంచివైన, గొప్పవైన, ప్రజలకి ఆరోగ్యకరమైన ప్రొడక్ట్స్ మేము అందిస్తున్నామని చెప్పి ప్రజలను మోసం చేసి కాషాయ రంగు వస్త్రాలు ధరించుకున్నటువంటి రామ్దేవ్ బాబా సర్వ సంఘ పరిత్యాగిగా దాన్ని ప్రచారం సాగిస్తున్నప్పుడు అందరూ కూడా ఎర్రి గొర్రెల్లాగా ఒక మాటలో చెప్పాలంటే ఆ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా వాడారు, వాడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఏం జరిగిందంటే వీరి యొక్క అమాయకులు మోసం చేసే తీరును సుప్రీంకోర్టు ఎండగట్టింది. సుప్రీంకోర్టులో వీరికి చొక్కెదురై ఏమన్నారంటే, సుప్రీంకోర్టులో జరిగినటువంటి సందర్భాల్ని మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. అక్కడ ఉన్నటువంటి న్యాయస్థానంలో కొంతమంది ఈ పతాంజలి వ్యవస్థాపకులైనటువంటి రామ్దేవ్ బాబా, బాలకృష్ణకి ఎలా తలంటి మొట్టికాయలు పెట్టారో, వీరి వల్ల ప్రజలు ఎలా మోసపోతున్నారో, ఎలా వీరిని వీరికి ఎలా బుద్ధి చెప్పాలని కోర్టు తీర్మానించిందో కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. మరి ఈ విషయాల్ని ఈనాడు పేపర్ మార్చి మూడో తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగులో ఒక సందర్భాన్ని, ఆ పేపర్లో పడిన సందర్భం, రామ్దేవ్ బాబా అలాగే బాలకృష్ణ పతాంజలి వ్యవస్థాపకులు వీరిని సుప్రీంకోర్టు ఏమన్నదో ఒక్కసారి మీతో నేను చదివి వినిపించి పంచుకుంటూ ఈ దొంగల సంగతి ముందు ముందు తేల్చి మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. మీరు క్షమాపణలను అంగీకరించలేం. అసత్య ప్రమాణాలతో అన్ని హద్దులు దాటారు. పతాంజలి కేసులో రామ్దేవ్ బాబా ఆచార్య బాలకృష్ణపై సుప్రీంకోర్టు ఆగ్రహం. వీళ్ళు ఏం చేశారు? ఢిల్లీ పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తుల సంస్థ వ్యవస్థాపకుడు యోగా గురు బాబా రామ్దేవ్ కంపెనీ ఎండి ఆచార్య బాలకృష్ణపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర స్థాయిలో మండిపడింది. ఎందుకు మండిపడింది? సర్వోన్నత న్యాయ న్యాయస్థానం సుప్రీంకోర్టు ఎందుకు మండిపడిందంటే వారిద్దరూ క్షమాపణలో నిజాయితీ కనిపించడం లేదని సుప్రీంకోర్టుకి వీరు క్షమాపణలు చెప్పారు. ఎందుకు చెప్పారంటే వారి యొక్క క్షమాపణలో నిజాయితీ లేదని సుప్రీంకోర్టుకి తెలిసిపోయింది. అసలు వాళ్ళ జీవితాల్లోనే నిజాయితీ లేదు, వారు అందించే ప్రొడక్ట్ల్లోనే నిజాయితీ లేదు, వారు చేసే పనుల్లోనే నిజాయితీ లేదు. కాషాయం కట్టుకున్న రామ్దేవ్ బాబా ఎలాంటి దొంగ బాబా, వాడు చేసే పనులేంటి, వేల కోట్ల రూపాయలు వాడికి ఎందుకు? సర్వచంగ సర్వసంగ పరిత్యాగ అయితే వాడు ఎలా వేల కోట్ల రూపాయలు దాచుకుంటాడు? ఇవన్నీ ఏంటి? సనాతన ధర్మంలో జరుగుతున్నటువంటి రామ్దేవ్ బాబా దోపిడీ విధానం ఏంటంటే పతాంజలి అనే ఒక సంస్థను అడ్డు పెట్టుకొని, ప్రొడక్ట్స్ని అడ్డు అడ్డు పెట్టుకొని అద్దు ఆపు లేకుండా ప్రజలను మోసం చేస్తూ వేల కోట్ల రూపాయలు పతాంజలిని స్థాపించినటువంటి రామ్దేవ్ బాబా బాలకృష్ణ దోచుకున్న సంగతి, ప్రజలను మోసం చేసిన సంగతి, వారి ప్రొడక్ట్లో నిజాయితీ లేదన్న సంగతి, అవతల వ్యక్తులపై బురద జల్లి వీరి ప్రొడక్ట్లు ఏవో గొప్పగా చెప్పుకుంటున్నట్టు సుప్రీంకోర్టుకి తెలిసి గట్టిగా మొట్టకాయలు పెడితే వీరు క్షమాపణలు చెప్పారు. మీ క్షమాపణలో నిజాయితీ లేదంది సుప్రీంకోర్టు. అసలు వారిలోనే నిజాయితీ లేదు కదండి. అమాయక హైందవ సోదరులు మోసం చేస్తూ వారి దగ్గర ఇలాంటి సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఆయుర్వేదం అని, ఇందులోనే నీతి నిజాయితీ కలిగిన ప్రొడక్ట్స్ అని అన్ని మాయ మాటలు చెప్పి వేల కోట్ల రూపాయలు బిజినెస్ చేసుకున్నటువంటి రామ్దేవ్ దొంగ బాబా, కాషాయం ధరించిన దొంగ బాబా. కాషాయం ఒకవైపు మీరు చూసారు, ఆ కాషాయం వెనక ప్రజలను మోసం చేసే కషాయ తత్వాన్ని సుప్రీంకోర్టు బయటపెట్టింది. ఏం జరిగిందో చూద్దాం. కోవిడ్ను కోవిడ్కు అల్లోపతిలో నివారణ లేదని పతాంజలి ప్రకటనలు వెలువరించినప్పుడు, కోవిడ్లో అల్లోపతికి, కోవిడ్ వచ్చింది కదండి మనకి, కోవిడ్లో అల్లోపతికి అసలు నివారణ లేదని చెప్పి ఈ ప్రొడక్ట్స్ అమ్ముకోవడానికి పతాంజలి వ్యవస్థాపకులు రామ్దేవ్ బాబా, బాలకృష్ణ వీళ్ళిద్దరూ కలిసి ఏం చేశారంటే, అసలు అల్లోపతిలోనే మందులే లేవు, మా ప్రొడక్ట్ల వల్లే, పతాంజలి వల్లే మరి ఏంటంటే ఈ యొక్క కరోనా సమస్య పోతుంది, లేదంటే తగ్గిపోతుంది, మీలో ఇమ్యూనిటీ పవర్లు పెంచేస్తుంది, ఇంకేంటి మీకు కావలసిన ఉంటే ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుందని అవతల వారి మీద బురద జల్లి వీరు చేసిన ప్రకటనల్ని సుప్రీంకోర్టు మొట్టికాయలెట్టి కేంద్ర ప్రభుత్వం ఎలా కళ్ళు మూసుకొని ఉందని ప్రశ్నించింది. అంతే కదా, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇందులో బాగా ఉంటుంది, మరి కళ్ళు మూసుకొని ఎందుకు ఉంటుంది? చాలామంది కోవిడ్ సమయంలో చచ్చిపోతుంటే అల్లోపతిలో అసలు వైద్యంలో దీనికి మందే లేదు, మా పతాంజలిలోనే దొరుకుతుంది అని చెప్పి ఇలా దొంగ ప్రకటనలు చేసి వేల కోట్ల రూపాయలు ఆ ప్రోడక్ట్లు ప్రజల మీద రుద్దేసి అమ్మేసి డబ్బులు మరి వారు సంపాదిస్తే కేంద్ర ప్రభుత్వం ఎలా ఊరుకుంది అని సుప్రీంకోర్టు ఆశ్చర్యపోతుంది. ఎందుకు ఊరుకోదండి? కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కాషాయం కట్టుకున్నాడు ఎవడైతే ఉంటాడో వాడికి వెనకాల సపోర్ట్ చేయడమే కదా, ఇంకా కొత్తగా చెప్పవలసింది ఏముంది ఇందులోనే? ప్రభుత్వం ఎలా కళ్ళు మూసుకొని ఉందని ప్రశ్నించింది. అసలు కేంద్ర ప్రభుత్వం ఎలా కళ్ళు మూసుకొని ఉందని ప్రశ్నించింది సుప్రీంకోర్టు. రామ్దేవ్ ఆచార్య బాలకృష్ణ వారంలోగా మళ్ళీ కొత్త అఫిడవిట్లు దాఖలు చేయాలని ఆదేశించింది. ఈ నెల పదిన మరోసారి వారిద్దరూ న్యాయస్థానం ఎదుట వ్యక్తిగతంగా హాజరు కావాలని జస్టిస్ హిమా కోహ్లీ, జస్టిస్ అసహనుద్దీన్ అమనుల్లా సభ్యులుగా ఉన్న ధర్మ ధర్మాసనం స్పష్టం చేసింది. పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తుల కేసులో కోర్టు ధిక్కరణ చర్యలు, షోకాజ్ నోటీసులకు సంబంధించి రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణ మంగళవారం సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు వ్యక్తిగతంగా హాజరయ్యారు. విచారణ సందర్భంగా రామ్దేవ్ బాబా బేషరతుగా క్షమాపణలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన తరపు న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. క్షమాపణలు చెప్పాలని, అయితే వాటిని అంగీకరించబోమని ధర్మాసనం స్పష్టం చేసింది. వాళ్ళు క్షమాపణలు చెప్పినా అంగీకరించబోం, ఎందుకంటే వీరు క్షమాపణలో నీతి లేదు. ఆల్రెడీ అల్లోపతి అనే వైద్యం మీద బురద జల్లి పతాంజలిలో ఆ ప్రోడక్ట్లో ఏదో ప్రజలకి మేలు చేసి ఆరోగ్యాన్ని ఇచ్చి ఇమ్యూనిటీ పవర్ని పెంచేసి కరోనాని నాశనం చేసే పరిస్థితులు ఉన్నాయని వీళ్ళు చేసిన ఈ యొక్క దొంగ ప్రచారాలు, దుష్ప్రచారాలతో పాటు వేల కోట్ల రూపాయల్ని దోచేసి ప్రజలకి నాణ్యత లేని అబద్ధమైన ప్రోడక్ట్లను అంటగట్టినందుకు వారి క్షమాపణ చెప్పినా మేము వారిని అంగీకరించమని కోర్టు ఏం చెప్పిందంటే కరాఖండిగా చెప్పింది. బేషరతుగా క్షమాపణలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని ఆయన తరపున న్యాయవాదులు కోర్టుకు తెలిపారు. క్షమాపణలు చెప్పాలని అయితే వాటిని అంగీకరించబోమని ధర్మాసనం స్పష్టం చేసింది. ఇండియా మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ దాఖలు చేసిన కేసులో గతంలో సమర్పించిన ప్రమాణ పత్రాలు రామ్దేవ్ బాబా, ఆచార్య బాలకృష్ణ కట్ కట్టుబడి ఉండలేదని ఆక్షేపించింది. తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడ్డారని అన్ని హద్దులు దాటారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. క్షమాపణలు తెలియజేస్తూ గత నెల పతాంజలి సంస్థ దాఖలు చేసిన అఫిడవిట్ అఫిడవిట్పై స్పందిస్తూ చిత్తశుద్ధి కొరబడిన క్షమాపణలను అంగీకరించలేకపోతున్నాం. ఇది అసలు అన్ని పరిధులు దాటిపోయి అవతల వాడి మీద బురద జల్లి వీళ్ళు ప్రొడక్టుల్లో ఓ ప్రజలకి ఓ మేలు చేసేసి లేదా ప్రజలకి ఆరోగ్యాన్ని ఇచ్చేసే గొప్ప మరి ప్రొడక్ట్స్ అని వాటిలోని అన్ని ఆయుర్వేదానికి సంబంధించినటువంటి చాలా ఉత్పత్తుల్లో భాగంగా ఆయుర్వేదానికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయని వీళ్ళు చెప్పినప్పుడు సుప్రీంకోర్టు వాటిలో అస్సలు నిజం లేదని, వీరు చెప్పిన క్షమాపణలు అసలు అసలు అంగీకరించమని మరొకసారి తేల్చి చెప్పేసింది. క్షమాపణలు అంగీకరించబోం, ఎందుకంటే అన్ని ఏవేవి దాటాలో అన్ని హద్దులు దాటేశారు. ప్రజల మీద నకిలీ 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 అయినటువంటి నాణ్యత లేనటువంటి సరుకుల్ని రుద్దేశారు, వేల కోట్ల రూపాయలు నొక్కేశారు. మళ్ళీ క్షమాపణలు చెప్పి దొంగ క్షమాపణలు చెబితే కోర్టు అంగీకరించదు, వీరు దొంగలు అని తేల్చి అవి నమ్మశక్యంగా లేవని వ్యాఖ్యానించింది. అంతే కదా, వీళ్ళు అడిగిన క్షమాపణలు నమ్మశక్యంగా లేవు, వీళ్ళు దొంగలని తేల్చేసింది. చివరిసారిగా మళ్ళీ అఫిడవిట్ దాఖలు చేయడానికి వారు గడువు ఇస్తూ వారం గడువు గడువు ఇస్తున్నట్లు ధర్మాసనం తెలిపింది. ఈ నెల పదో తేదీకి విచారణను వాయిదా వేసింది. తమ సంస్థ ఉత్పత్తులు తయారీ, వాటి ప్రచారం, వాణిజ్య ప్రకటన విషయంలో ఎలాంటి చట్ట ఉల్లంఘనలకు పాల్పడ పాల్పడబోమంటూ గత ఏడాది నవంబర్ ఇరవై ఒకటిన పతాంజలి ఆయుర్వేద లిమిటెడ్ హామీ ఇచ్చింది. అది మేము ఇంకా ఇక్కడి నుంచి గత సంవత్సరం చెప్పారట, ఏమని, మేము ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పుడు ప్రచారాలు చెయ్యం, మేము ఇలా తప్పు మోపి అవతల వాళ్ళ మీద బురద జల్లం, మా దాంట్లో ఏదో నాణ్యత, మా మా ప్రొడక్ట్స్లో ఏమంటారంటే గొప్పతనం ఉందని మేము చెప్పమని అన్నప్పటికీ కూడా, హామీ ఇచ్చినప్పటికీ కూడా తమ ఔషధాల ప్రభావశీలతను వివరించడం కోసం ఇతర వైద్య విధానాలు కించపరచబోమని ఆల్రెడీ చేశారు, ఇవన్నీ తెలిపింది. అయితే ఆ వాగ్దానాలను పత పతాంజలి పట్టించుకోకపోవడంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. చెప్పిందాలే మరి అవతల మీద బురద జల్లి డబ్బులు వస్తే ఏం చేస్తారు? అమాయక ఎక్కువగా ఈ ప్రోడక్ట్స్ కొనేది అమాయక హైందవ సోదరులు కొంటారు. ఎందుకంటే ఇది ఆయుర్వేదం, మన దేశానికి సంబంధించింది, మనదే మన దేశంలోనే దొంగలు ఉన్నారండి. ఈ వీడు ఈ వీడి పతాంజలి ప్రోడక్ట్స్ అన్నీ కూడా రామ్దేవ్ బాబా దొంగ ప్రోడక్ట్స్ అని సుప్రీంకోర్టే తేల్చి చెప్పింది. ప్రజల దగ్గర వీళ్ళు ఈ యొక్క ఏదంటారు ఈ ప్రకటనల గుప్పింపే కానీ ఆ యొక్క ప్రొడక్ట్స్లో ఏవి కూడా మెప్పింపు లేదని, ఎవరికి పనికిరావని తేల్చి చెప్పేసింది. అయితే ఆ వాగ్దానాలకును పతాంజలి పట్టించుకోకపోవడంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఔషధాలు, సౌందర్యం లేని సౌందర్య లేపనాలు, సౌందర్యం లేని లేపనాలు, ఒక విధంగా చెప్పాలంటే ఔషధాలు, సౌందర్య లేపనాలు, మ్యాజిక్ రెడిమెస్ చట్టానికి కాలం చెల్లిందని ఆచార్య బాలకృష్ణ అభిప్రాయాన్ని ధర్మాసనం తిరస్కరించింది. పతాంజలి ఉత్పత్తులన్నీ ఆ చట్టం పరిధిలోకి వస్తాయని స్పష్టం చేసింది. అన్నింటికన్నా చట్టమే ఉన్నతమైనదని వ్యక్తులు గ్రహించేలా చేయడమే కోర్టు ధిక్కరణ చర్యల లక్ష్యమని జస్టిస్ హిమా కోహ్లీ పేర్కొన్నారు. ఒక్కసారి కోర్టుకు అఫిడవిట్ సమర్పించిన తర్వాత దానిలోని అంశాలను చిత్తశుద్ధితో కట్టుబడి ఉండాలని తెలిపారు. అంటే ఈ దొంగలు ప్రజల మీద డబ్బులు కొట్టేయడమే కాదు, అవతల ప్రొడక్ట్స్ మీద న్యా ఏమంటారంటే బురద జల్లేయడమే కాదు, ప్రజల మీద డబ్బులు కొట్టేయడమే కాదు, ప్రజల దగ్గర ఈ యొక్క ప్రొడక్ట్స్లో నాణ్యత కూడా లేకుండా మరలా ధర్మాసనం ఏదైతే సుప్రీంకోర్టు ఉందో ఆ ధర్మాసనానికి మాటిచ్చి ఇంకెప్పుడు ఇలాంటి దొంగ పనులు చేయం, మా ప్రకటనలు అవతలోడి మీద బురద జల్లేలాగా ఉండవు, మేము దొంగ ప్రోడక్ట్లు అమ్మం అని చెప్పి మరలా అదే పని చేస్తే గట్టిగా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వీరు చేస్తున్న వ్యాపారం కానీ, వీరు చేస్తున్న పనులు కానీ, వీరు అడిగిన క్షమాపణలు కానీ అన్నీ నమ్మశక్యంగా లేవు, వీరు దొంగలు అని సుప్రీంకోర్టు తేల్చింది. ఎందుకు ఈ విషయాన్ని మేము ముందుకు తీసుకొచ్చానంటే ఈరోజు ఎవరు నమ్ముతారండి వీళ్ళందరూ? నేను మళ్ళీ చెప్తాను, సనాతన ధర్మ అని పేరు అడ్డు పెట్టుకొని కాషాయం కట్టుకొని ఎవడొచ్చినా సరే నమ్మడానికి సిద్ధంగా ఉండే పరిస్థితుల్లో మన భారతదేశం ఉండడం దౌర్భాగ్యం. నిజమండి ఇది. వీడు చేసిందంతా దొంగ వ్యాపారం అని, వీడి ప్రొడక్ట్లు అసలు నీతి లేదు, న్యాయం లేదు, అసలు వీళ్ళలోనే నీతి న్యాయం లేదని, కనీసం సుప్రీంకోర్టుకి ఇచ్చిన మాటకి కట్టుబడరని, వారి క్షమాపణలు దొంగవని, వారి అబద్ధికులని, వారి ప్రొడక్ట్స్ అబద్ధమని, మోసగాళ్ళని మనకి సుప్రీంకోర్టు తేల్చి చెప్తే వేల కోట్ల రూపాయలు వే వేషాలు వేస్తూ, ఏమండి వీడు ఏది ఒక బాబా వేషం వేస్తూ వేల కోట్ల రూపాయలు ప్రజల ప్రజాధనాన్ని ప్రొడక్ట్లో నాణ్యమైనవిగా ఇవ్వకుండా వాటన్నిటిలో అన్ని డొల్లతనాన్నే డొల్లతనంతో ఉన్న ప్రొడక్టులన్నింటినీ కూడా ప్రజల మీద రుద్దేసి అమ్మేసి డబ్బు చే చేసుకున్నారంటే దీనికి ఒకటే ఒకటి కారణం, ప్రజల బలహీనత. ముఖ్యంగా ఏంటంటే ఇది భారతదేశ ప్రొడక్టు, ఇందులోని అల్లోపతిలో కూడా ఏమీ లేనివన్నీ కూడా ఇందులో ఉన్నాయని ఆఖరికి ఏమమ్మాడో తెలుసండి. ఆఖరికి మీరు ఎంత దారుణం అంటే ఆవు పేడ, ఆవు ఉచ్చను కూడా అమ్మిన రకం వీళ్ళు. కావాలంటే చూసుకోండి ఆ ప్రోడక్ట్లో అన్నీ కూడా పర్ఫెక్ట్ నెంబర్ వన్ అంటారు, అన్నీ నెంబర్ వన్ దొంగలు ప్రజలు ఇలా దోచుకుంటుంటే అసలు ఏంటిది ఇదంతా అంటే మీకు ఒక్కటే చెప్తాను, దీని అంతటికీ కారణం ఏంటంటే సనాతన ధర్మం అనే పేరు పెట్టుకొని దోపిడీ చేస్తున్న అనేక దొంగల్లో ఈడొక దొంగ. ఇలా దొంగలందరూ కూడా భారతదేశాన్ని చెండుకు తింటూ ఉంటుంటే ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన వారలారా. మరి నా పని ఏంటంటే ఈ దొంగలందరినీ బయట పెట్టడమే. ఎందుకంటే ఇవన్నీ కూడా శుద్ధపోసలు ఇవి.
శుద్ధ పూసలు ఎంత అంటే బయటికి కనపడలేని శుద్ధ పూసలు, ఇవన్నీ కూడా మచ్చలేని శుద్ధ పూసలుగా కనబడి సుప్రీంకోర్టు వీళ్ళందరూ కూడా మా శుద్ధ పూసలు కాదు, ఇవి నల్ల పూసలు, దొంగ పూసలు అని తేల్చేసిన తర్వాత ఒకసారి ఆలోచించండి. ఒకవేళ ఇంకా మన సోదరి సోదరుమణులు ఇంకా ఈ ప్రోడక్ట్స్ అన్నీ కొంటున్నారేమో ఆలోచించండి ఒకసారి. ఈ దొంగలందరూ మీ దగ్గర ప్రోడక్ట్స్ రూపంలోని దోపిడీ చేస్తూ ఉన్నప్పుడు ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను రావడం జరిగింది. ఈ రామ్దేవ్ బాబా కాదు, వీడు అసలు రామ్దేవ్ బాబా అనే కంటే గతంలో వీడు ఆడవాళ్ళు కూడా అసభ్యంగా మాట్లాడిన కామ్దేవ్ బాబా వీడు, రామ్దేవ్ బాబా కాదు. ఇలాంటి కామ్దేవ్ బాబాలు చాలామంది మన సనాతన ధర్మం పేరట కో కొల్లలుగా మరి కాషాయం కట్టుకొని హిందూ ముసుగు వేసుకొని చాలామంది ఉన్నారు. ఆ ముసుగు దొంగలందరినీ కూడా ఒక్కొక్కడిని మీ ముందుకు తీసుకురావడమే మరి నా పనిని. నేను మీ ముందుకి వచ్చి ఇలాంటి సవివరంగా మీకు తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. ఒక విషయాన్ని మీతో నేను పంచుకుంటాను. ఎందుకు ఈ విషయాలు చెప్పవలసి వచ్చిందంటే, ఈరోజు భారతదేశంలో మత చిచ్చు పెట్టడానికి రేగిపోతూ ఉన్నప్పుడు ఈ దొంగలందరూ కూడా వీళ్ళు ప్రజల దగ్గర దోచుకున్న సొమ్ముని, అమాయక హైందవ సోదరుల దగ్గర ఇలాంటి దొంగ వ్యాపారాలు చేస్తూ దోచుకున్న సొమ్ముని కొంతమంది బడా నాయకుల చేతిలో పెడితే ఆ బడా నాయకులందరూ కూడా మతోన్మాదాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. దీని అందరికీ పెద్ద లింక్ ఉంది. ఈ దొంగల్ని ముందు ఏరేమనుకోండి, ఈ వీళ్ళకి వచ్చిన దొంగ పనులన్నిటి నుంచి కూడా వీళ్ళ మనసుకి లేకపోతే వీళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి దొంగ పనులన్నిటికీ చెక్ పెట్టామనుకోండి, ఒక్కొక్కటిగా తగ్గుతాయని మరి నా నేను ఆలోచించి ఈ విషయాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇంకా దొంగలు ఉన్నారు, ఒక్కొక్కరిని పట్టుకొని బయటికి తీసుకొచ్చి మరి సనాతన ధర్మంలో ఉన్న దొంగలు అందరూ కాషాయ రంగు ధరించుకుంటూ ముసుగేసుకొని చేస్తున్న అక్రమ వ్యాపారాలు, దొంగ పనులు, ఈ యొక్క ఇంకా ఏవేవైతే ఉన్నాయో ఎక్సెట్రా ఎక్సెట్రా అవన్నీ కూడా తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నానని మీకు తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.